హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ that is Dhatri. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ఫాస్ట్గా అయిపోయే mushroom fried rice. సో దీనికి ఫస్ట్గా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు వేసి ఫస్ట్ లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాము. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని మొత్తం అన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఇది మార్నింగ్ టైం ఏంటి అంటే పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అయిపోతుంది. ఒక ఫ్లేవర్డ్ rice ఇష్టపడిన వాళ్ళకి వైట్ rice కాకుండా ఇలా ఒక ఫ్లేవర్ రైసెస్ పెడుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. సో mushrooms నేను కడిగి పక్కన పెట్టుకున్నాను. సో అవి యాడ్ చేసుకుందాము. సో ఇందులో నేను ఇంకేమీ వేయట్లేదండి వెజిటేబుల్స్, మళ్ళీ mushroom ఫ్లేవర్ డామినేట్ చేస్తాయని చెప్పి నేను ఏమీ యాడ్ చేయట్లేదు. ఓన్లీ mushrooms మాత్రమే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఎక్కువ టైం ఏం పట్టదండి, మొత్తం ఓవరాల్ ప్రాసెస్ అంతా 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. మార్నింగ్ టైం మనకి చాలా ఈజీగా కూడా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో అప్పుడే చూసారా సాఫ్ట్ అయిపోయింది. 2-3 మినిట్స్ ఫ్రై అయితే చాలు, mushroom సాఫ్ట్ అయిపోతుంది. నేను ఆల్రెడీ రైస్ని, బాస్మతి రైస్ని ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. సో ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని అందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి టాస్ చేసుకుందాం మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా. మొత్తం mushrooms, ఆనియన్స్ అన్నీ కూడా అందులో రైస్లో మిక్స్. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుందాము.
అంతేనండి, ఇంకేం అవసరం లేదు. జస్ట్ 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే tasty and simple mushroom fried rice ready అయిపోయిందండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇది బాగుంటుంది తినడానికి. దీంతో రైతా కానీ ఏదైనా కర్రీ కానీ సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుంది. సో నేను ఇలాగా ఈజీగా అయిపోయే రెసిపీసే చేసుకుంటాను ఇంట్లో, అవే నేను మీకు షేర్ చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.